అందరికీ నమస్తే అండి. హర్మన్ ప్రీత్ కౌర్, స్మృతి మంధన, జమీమా, దీప్తి శర్మ ఈ పేర్లన్నీ బహుశా మనకు ఒక ఈ నెల రోజుల నుంచి తెలుస్తున్నాయేమో. అంతకుముందు మనకి అంటే క్రికెట్ అభిమానులకి, కాస్త మహిళా క్రికెట్ మీద ఫోకస్ ఉన్న వాళ్ళకి మిథాలీ రాజు పేరు కావచ్చు అండ్ స్మృతి మంధాన పేరు, ఈ పేర్లు కాస్త గుర్తుంటాయి ఒక కొన్ని సంవత్సరాల నుంచి. అసలు మహిళా క్రికెట్ అంటే మన దేశానికి ఫస్ట్ గుర్తొచ్చే పేరు మిథాలీ రాజు, ఆ తర్వాత హర్మన్ ప్రీత్ కౌర్ అండ్ స్మృతి మంధాన, ఇప్పుడు దీప్తి శర్మ, ఈ పేర్లన్నీ కూడా గుర్తుంటాయి. నిజానికి మహిళా క్రికెట్ మన దేశంలో ఎప్పుడో 1970స్లోనే పుట్టింది. కానీ పురుష క్రికెట్ ఉన్నంత ఆధిపత్యం, పెత్తనం మహిళా క్రికెట్కి లేదు. పురుషుల క్రికెట్కు ఉన్నంత క్రేజ్ మహిళా క్రికెట్కి లేదు. పురుషుల క్రికెట్కు ఉన్నంత కమర్షియల్ సక్సెస్ మహిళా క్రికెట్కి లేదు. మామూలుగానే మన దేశంలో మహిళలు అంటే ఒకంత చిన్న చూపు. ఇప్పటికే అంటారు, స్వాతంత్రం వచ్చిన నిజమైన భారతదేశంలో అర్ధరాత్రి ఒక మహిళ ఒంటరిగా తిరిగి బయటికి వెళ్ళి తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని అప్పట్లో గాంధీ గారు చెప్పారని ఇప్పటికే అంటారు. ఇప్పటికీ కూడా ఈవెన్ ఇప్పటికీ ఆ పరిస్థితి లేదు. పట్టపగలు కాదు, మిట్ట మధ్యాహ్నం ఇది అర్ధరాత్రి కాదు, మిట్ట మధ్యాహ్నం కూడా సింగిల్గా నడిచే పరిస్థితి ఉండదు. నిన్న కాదు మొన్న హైదరాబాద్లో ఎర్రగడ్డ దగ్గర ఒక మహిళ పారిశుద్ధ్య కార్మికురాలు ఫుట్పాత్ మీద నడుస్తూ ఉండగా అత్యాచారం చేశారంట. సో దేశంలో అటువంటి పరిస్థితి ఇంకా ఉంది, అటువంటి దుర్భరమైన పరిస్థితి ఇంకా ఉంది. ఆడపిల్లల పట్ల, మహిళల పట్ల అఘాయిత్యాలు ఇంకా ఉన్నాయి. సో అటువంటి దేశంలో మహిళలు క్రికెట్ ఆడతాము అంటే ఎవరు మాత్రం ఎంకరేజ్ చేస్తారు? చెయ్యలే. నాకు తెలిసి అంటే 1980s and 90s ఆ టైంలో మహిళా క్రికెటర్లు ఇతర దేశాలతో టోర్నమెంట్లు పెట్టుకున్నప్పుడు బీసీసీఐ ఎంకరేజ్ అయితే చేసింది, టీం సెలెక్ట్ చేసింది అండ్ వాళ్ళకి ఎంకరేజ్ చేసింది. కానీ బీసీసీఐ నుంచి వాళ్ళకి తగిన ప్రోత్సాహం లేదు. ఎందుకంటే స్పాన్సర్లు వస్తేనే, ఇప్పుడు బీసీసీఐకైనా డబ్బులు ఎలా వస్తాయి? స్పాన్సర్షిప్లు రావాలి అండ్ లైవ్ చూపించడానికి ఆ టీవీలు ఎవరో బిడ్లో పాల్గొని టెండర్లు వేసి ఇవ్వాలి. ఇలా బీసీసీఐకి ఇన్కమ్ వస్తే వాళ్ళు ఖర్చు పెడతారు. సో అలా పురుష క్రికెట్ జట్టు కంటే స్పాన్సర్లు విపరీతంగా వస్తున్నారు, అడ్వర్టైజ్మెంట్లు వస్తున్నాయి అండ్ టీవీల వాళ్ళు కూడా మ్యాచ్లు చూపించడానికి పోటీ పడుతున్నారు. అలా ఆదాయం వస్తుంది కాబట్టి పురుషులు క్రికెట్ని ఎంకరేజ్ చేశారు. సో మహిళా క్రికెట్ని ఎంకరేజ్ చేయలేదు. అందుకు ఒకానొక టైంలో 1990s and 2000s ఆ టైంలో భారత క్రికెట్ జట్టు ఎక్కడికైనా టోర్నమెంట్ ఇతర దేశాలకు వెళ్ళాలి అంటే పెడితే సొంత డబ్బులు పెట్టుకోవాలి, లేదా వాళ్ళే బయట స్పాన్సర్లను వెతుక్కోవాలి.
ఈ క్రమంలోనే 2005-06 ఆ టైంలో బాలీవుడ్ నటి అండ్ క్రికెట్ వ్యాఖ్యాత మందిరా బేడి ఉన్నారు కదా, ఆమె కొంతవరకు స్పాన్సర్ చేసేవాళ్ళంట మహిళా క్రికెటర్లకి కొంత అమౌంట్. అలాగే మొత్తం 11 మంది ప్లేయర్లకు 3 కిట్లు ఉండేవంట, మూడే మూడు కిట్లు. చూడండి, మనం ఇప్పటికీ కూడా ఎక్కడైనా టోర్నమెంట్ జరిగితే ప్రతి ఒక్కరికి ఇండివిజువల్ కిట్లు ఉండవు కదా, అటువంటిది ఇంటర్నేషనల్ క్రికెట్లో భారత మహిళల జట్టు మొత్తానికి 3 కిట్లు ఉండేవి. ఓపెనర్లు ఇద్దరు 2 బ్యాట్లు పట్టుకొని ఆడడానికి వెళ్ళేవాళ్ళు. సో ఇంకొకరికి బ్యాట్ రిజర్వ్ ఉండేది. మొత్తం 3 కిట్లతోనే టీం మొత్తం ఆడేది. అలాగే వాళ్ళు పడుకోవడానికి పెద్ద 5 స్టార్ 7 స్టార్ హోటళ్ళు ఇప్పుడంటే వస్తున్నాయి, అప్పట్లో డార్మెటరీల్లో నిద్రపోయేవారంట. అలాగే సాధారణ రైళ్ళలో ఎవరు స్పాన్సర్లు దొరకకపోతే వాళ్ళే స్లీపర్ క్లాస్ రిజర్వ్ చేసుకొని వెళ్ళేవాళ్ళంట. ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు భారత క్రికెట్ మహిళా జట్టు వెలిగిపోతుంది. కోట్లు కోట్లు టర్న్ ఓవర్ వస్తుంది. పురుషుల క్రికెట్కు పోటీగా మహిళా క్రికెట్ కూడా ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. అందుకే ఈ నిన్న వరల్డ్ కప్ గెలుపు సందర్భంగా ఐసీసీ నుంచి 39.5 కోట్లు ప్రైజ్ మనీ వస్తే బీసీసీఐ మరో 51 కోట్లు ప్రైజ్ మనీ ప్రకటించింది. అంటే దగ్గర దగ్గర 90 కోట్లు. ఈ 15 ప్లేయర్స్కి 90 కోట్ల రూపాయలు ప్రైజ్ మనీ అందుతుందన్నమాట. సో ఈ విజయం వెనక అంత శ్రమ ఉంది, అంత కన్నీటి కథలున్నాయి. మహిళా క్రికెట్కు ఆరంభంలో అసలు మనకే తెలీదు. ఈవెన్ నాకు మహిళా క్రికెట్ ఎప్పటి నుంచి తెలుసు, దాదాపుగా ఒక 10 సంవత్సరాల నుంచే తెలుసు. 2013 వరల్డ్ కప్లో అనుకుంటా మన వాళ్ళు ఫైనల్కి వెళ్ళారు, అప్పటి నుంచి తెలుసు. మిథాలీ రాజు వీళ్ళందరూ కూడా అప్పట్లో టీంలో సీనియర్లుగా ఉండేవాళ్ళు. సో మీకు కూడా అసలు మహిళా క్రికెట్ ఎప్పటి నుంచి తెలుసు అనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు ఓవరాల్గా నిన్న టీం గెలుపు భారత క్రికెట్లో ఇప్పుడు మనకి 1983లో పురుషుల జట్టు కపిల్ దేవ్ నేతృత్వంలో పురుషుల జట్టు వరల్డ్ కప్ గెలిస్తే భారత క్రికెట్ రూపురేఖలు ఎలా మారిపోయాయో, ఇప్పుడు 2025లో మహిళా క్రికెట్ జట్టు ప్రపంచ కప్ గెలవడంతో మహిళల క్రికెట్ రూపురేఖలు కూడా మారిపోబోతున్నాయి అనడంలో సందేహం లేదు. ఇప్పటి వరకు దాదాపుగా 52 సంవత్సరాల నుంచి కూడా ప్రపంచ మహిళల క్రికెట్ని శాసిస్తున్నది ఆస్ట్రేలియా మాత్రమే. వాళ్ళు 100 మ్యాచ్లు ఆడితే ఖచ్చితంగా 86, 84 మ్యాచ్లు గెలుస్తారు. అంత విన్నింగ్ రేట్ ఉంది వాళ్ళకి. ఆ తర్వాత ఇంగ్లాండ్ వాళ్ళు 100 మ్యాచ్లు ఆడితే 68 మ్యాచ్లు గెలుస్తారు. అంత ఆధిపత్యం ఉంది ఆ రెండు టీములకి ప్రపంచ క్రికెట్లో. ఇప్పుడు ఆ ఆస్ట్రేలియా టీంని నాకౌట్ టోర్నమెంట్లో భారీ లక్ష్యాన్ని ఛేదించి ఓడించడం ద్వారా ప్రపంచ క్రికెట్ మొత్తాన్ని భారత మహిళల జట్టు తమ వైపు తిప్పుకుంది. ఆ ఆత్మవిశ్వాసంతో ఫైనల్లో ఈజీగానే నెగ్గారు ఒక రకంగా. 298 రన్స్ చేశారు, 299 టార్గెట్ ఇచ్చారు. సౌత్ ఆఫ్రికా హయ్యెస్ట్ చేజింగ్ 275, వాళ్ళు 275 చేజ్ చేశారు. అంతకుమించి వాళ్ళు ఇప్పటి వరకు చేజ్ చేయాలి వాళ్ళ దేశ క్రికెట్ చరిత్రలో, మహిళల క్రికెట్ చరిత్రలో. కాబట్టి 299 కష్టమేలే అనుకున్నాం. కానీ వాళ్ళు ఓపెనర్లు ఇద్దరు బాగా ఆడారు. దాంతో ఒక రకంగా భయం వేసింది. ఫస్ట్ వికెట్ తీయడానికి చాలా శ్రమపడ్డారు. ఫస్ట్ వికెట్ రన్అట్ రూపంలో అయింది. 10వ ఓవర్ 11వ ఓవర్లో డైరెక్ట్ త్రో వేయడంతో రన్అట్ అయింది ఓపెనరు. అక్కడతో ఫస్ట్ వికెట్ పడింది. ఆ తర్వాత శ్రీచరణి, మన తెలుగు అమ్మాయి, కడప జిల్లాకు చెందిన స్పిన్నర్ అనమాట, ఆమె రెండో వికెట్ తీయడంతో మ్యాచ్ మలుపు తిరిగింది. అక్కడితో ఇంకా క్రమక్రమంగా వికెట్లు పడుతూ వచ్చాయి. ఒకవైపు వికెట్లు పడుతున్నా మరోవైపు సౌత్ ఆఫ్రికా కెప్టెన్ మొండి పోరాటం చేస్తుంది, సెంచరీ చేసింది. దాంతో ఒక రకంగా భయపెట్టింది ఆ అమ్మాయి. ఇంకా సౌత్ ఆఫ్రికా విజయావకాశాలు ఉన్నాయని అనుకున్నారు. కానీ చివరిలో నాకు తెలిసి చివరి 10 ఓవర్లు మాత్రం అద్భుతంగా బౌలింగ్ బాగుంది, ఫీల్డింగ్ బాగుంది, టీం వర్క్ బాగుంది, గ్రౌండ్లో పాదరసంలా కదిలారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళ ముందు కప్పు కనిపిస్తోంది. మ్యాచ్ చేజారితే ఆస్ట్రేలియా మీద గెలిచిన స్ఫూర్తి దేశంలో ఇంకా మిగలదు. పొగిడిన నోళ్ళే తిట్టుకుంటారు, ఆకాశానికి ఎత్తిన వాళ్ళే మళ్ళీ కిందకి లాగేస్తారు. సో అది కరెక్ట్ కాదు. సో అందుకు ఆస్ట్రేలియా మీద గెలిచిన క్షణాలు, ఆ మధురానుభూతి చిరకాలం గుర్తుండాలి అంటే సౌత్ ఆఫ్రికా మీద గెలవాలి, ఫైనల్లో గెలవాలి. లేకపోతే ఆనంద క్షణాలు మళ్ళీ ఆవిరైపోతాయి. అందుకు వాళ్ళ మైండ్లో అదే మెదిలిందేమో. సో నిన్న ఫీల్డింగ్ అద్భుతంగా చేశారు, మెరుపు తీగల్లాగా ఫీల్డింగ్ చేశారనమాట. సో అందుకే లాస్ట్లో చివరిలో సౌత్ ఆఫ్రికా 5 వికెట్లు పడిన తర్వాత మిగిలిన 5 వికెట్లు తీయడానికి, ఆ కెప్టెన్ను అవుట్ చేయడానికి చాలా జాగ్రత్తగా వ్యూహరచన కావచ్చు, టీం ప్లానింగ్ కావచ్చు, టీం కష్టపడడం, ఫీల్డింగు, బౌలింగు, కూర్పు అంతా బాగా కుదిరింది. సో అందుకే కప్పు గెలిచారు. కప్పు గెలవడానికి 100కి 100% ఆ టీంకి అర్హత ఉంది. సెమీఫైనల్కి రావడానికే యాక్చువల్లీ ఇబ్బందులు పడ్డారు తెలుసా. సౌత్ ఆఫ్రికా మీద, ఆస్ట్రేలియా మీద, ఇంగ్లాండ్ మీద వరుసగా 3 మ్యాచ్లు ఓడిపోయింది ఇండియా. సో ఇంకా సెమీస్ ఆశలు దాదాపుగా గల్లంత అనుకున్న క్షణంలో న్యూజిలాండ్ సౌత్ ఆఫ్రికా మీద ఓడిపోవడం, న్యూజిలాండ్ కూడా వరుసగా ఓడిపోవడంతో ఇంకా ఇండియాకి దారులు మెరుగయ్యాయి. అప్పుడు సెమీఫైనల్కి వచ్చారు. సెమీఫైనల్కి అంత ఈజీగా రాలా. ఆ పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో ఉంది ఇండియా. అయితే నెట్ రన్ రేట్ బాగోవడంతో మొదటి నుంచి ఎక్కడో ఒక చిన్నపాటి ఆశలు, వరుసగా 3 మ్యాచ్లు ఓడిపోవడంతో సెమీఫైనల్ ఆశలు గల్లంతయ్యే పరిస్థితి. అక్కడ వేరే టీముల పెర్ఫార్మెన్స్ బాగోకపోవడంతో ఇండియాకి అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని వాడుకొని సెమీఫైనల్లో ఆస్ట్రేలియా మీద గెలవడం, ఫైనల్లో సౌత్ ఆఫ్రికా మీద గెలవడం. సో ఓవరాల్గా 2025 సంవత్సరం భారతదేశంలో మహిళా క్రికెట్కు చిరకాలం గుర్తుండిపోద్ది. నాకు తెలిసినంత వరకు నెక్స్ట్ జనరేషన్లో అంటే రాబోయే 10 ఏళ్ళు 15 ఏళ్లలో మహిళా క్రికెట్లో విపరీతమైన కాంపిటీషన్ ఉంటుంది. ఇప్పుడు పురుష క్రికెట్లో ఎలాగైతే జట్టు విపరీతమైన ప్రతిభావంతులతో కూర్పు బాగుందో, కాంపిటీషన్ ఎక్కువగా ఉందో, భవిష్యత్తులో మహిళా క్రికెట్లో కూడా అంతకు మించి ఉంటుంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. Thank you.